మరి నెక్స్ట్ మన ఏపీ సీఎం ఎవరవుతారు అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా.
జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా. ఎందుకంటారు?
ఎందుకంటే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ ద్వారా ప్రతి ఒక్కరికి నేరుగా వారి వారి ఖాతాల్లో డబ్బులు పడుతున్నాయండి. కాకపోతే చిన్న పొరపాటు ఏంటంటే ఉద్యోగస్తులకి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అనేది ఉంటే బాగుండేది. కాకపోతే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అనేది లేకుండా, పిఆర్సీ అనేది లేకుండా చేశారు. కానీ ఈ రెండు ఇస్తే కనుక ఎప్పటికైనా సరే జగనే సీఎం. ఈ రెండు పథకాలు కూడా ఇంప్లిమెంట్ చేస్తే చాలా బాగుండేది.
గుంటూరు 2 టౌన్లో ఇంతవరకు గత 10 సంవత్సరాల నుంచి టీడీపీయే గెలుస్తుంది. మీరు ఇప్పుడు గుంటూరు 2 టౌన్లో టీడీపీ గెలుస్తుంది అనుకుంటున్నారా, వైసీపీ గెలుస్తుంది అనుకుంటున్నారా?
వైసీపీ గెలుస్తుందండి. విడదల రజనీ గారి నాయకత్వంలో మంచి నాయకత్వం ఉంది కాబట్టి రజనీ గారు గెలుస్తారు.
గుంటూరు ఎంపీగా కిలారి రోశయ్య గారు వైసీపీ నుంచి, పెమ్మసాని గారు టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు. వీరిద్దరిలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు గుంటూరు ఎంపీగా?
టఫ్ ఫైట్ ఉండొచ్చండి. నేనైతే పెమ్మసాని చంద్రశేఖర్ గారు గెలుస్తారు అనుకుంటున్నాను. ఎందుకంటే బాగా ఎన్ఆర్ఐ కాబట్టి, ఆర్థిక బలం బాగుంది కాబట్టి ఆయన చేసే క్యాన్వాస్ కానీ లేకపోతే ప్రచారం వల్ల కానీ ఏదైనా సరే పెమ్మసాని చంద్రశేఖర్ గారు గెలవచ్చు.
అంటే హైకమాండ్లో మాత్రం వైసీపీ వచ్చిందని అనుకుంటున్నాను.
పక్కా జగనే సీఎం అవుతారు.